మెగా డిఎస్సి ప్రకటించాలని డిమాండ్ చేస్తూ నేడు చెలో సెక్రటరియట్ కు కాంగ్రెస్ పిలుపునిచ్చింది. చెలో సెక్రటరియట్ కార్యక్రమాన్ని అడ్డుకునేందుకు ఎక్కడికక్కడ కాంగ్రెస్ నేతలను పోలీసులు గృహ నిర్బంధం చేస్తున్నారు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద భారీగా పోలీసులు మోహరించారు. చుట్టూ బారికేడ్లు ఏర్పాటు చేశారు. షర్మిలను ఆంధ్రరత్న భవన్లో నిర్బంధించారు. దీంతో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. మెగా డిఎస్సి ప్రకటించాలని డిమాండ్ చేస్తూ నేడు చెలో సెక్రటరియట్ కు కాంగ్రెస్ పిలుపునిచ్చింది. చెలో సెక్రటరియట్ కార్యక్రమాన్ని అడ్డుకునేందుకు ఎక్కడికక్కడ కాంగ్రెస్ నేతలను పోలీసులు గృహ నిర్బంధం చేస్తున్నారు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద భారీగా పోలీసులు మోహరించారు. చుట్టూ బారికేడ్లు ఏర్పాటు చేశారు. షర్మిలను ఆంధ్రరత్న భవన్లో నిర్బంధించారు. దీంతో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. చెప్పండి హరీష్.
వరలక్ష్మి, డిఎస్సికి సంబంధించినటువంటి సమస్యలు పరిష్కరించాలి. యువత ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పరిష్కారంలో భాగంగా గతంలో ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కరించాలన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి డిమాండ్ తో ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల ఏ ఆంధ్రప్రదేశ్ సచివాలయాన్ని ముట్టడిస్తామని చెప్పి ప్రకటించారు. ఈ రోజు జరిగేటువంటి కార్యక్రమాన్ని పోలీసులు ముందస్తు వ్యూహంతో భగ్నం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇందులో భాగంగానే షర్మిల రాత్రి ఆ గన్నవరం విమానాశ్రయానికి వచ్చారు. అక్కడి నుంచి ఆమె నేరుగా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి వెళ్లాల్సిన పరిస్థితి ఉన్నప్పటికీ కూడా పోలీసులు ఆ, అనుసరిస్తున్నారు అన్నటువంటి ఒక సమాచారం అందడంతో ఆమె గన్నవరంలో కేవీపీ నివాసానికి వెళ్లాలని చెప్పి భావించారు. అయితే అటు కూడా పోలీసులు మోహరించారు. కేవీపీ నివాసంలోనే షర్మిలను అడ్డుకుంటారు, ఆమె నిర్బంధిస్తారు అన్నటువంటి ప్రాథమికమైనటువంటి సమాచారం అందింది. దీంతో ఆమె మళ్ళీ ఒకసారి వ్యూహాన్ని మారుస్తూ కాంగ్రెస్ ఆఫీస్ చేరుకున్నారు. రాత్రి కాంగ్రెస్ ఆఫీస్ లోనే మహిళా రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నటువంటి షర్మిల కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ లోనే తన చాంబర్ లోనే రాత్రి నిద్ర
మెగా డిఎస్సి ప్రకటించాలని డిమాండ్ చేస్తూ నేడు చెలో సెక్రటరియట్ కు కాంగ్రెస్ పిలుపునిచ్చింది. చెలో సెక్రటరియట్ కార్యక్రమాన్ని అడ్డుకునేందుకు ఎక్కడికక్కడ కాంగ్రెస్ నేతలను పోలీసులు గృహ నిర్బంధం చేస్తున్నారు. మరోవైపు చూసినట్లయితే కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద భారీగా పోలీసులు మోహరించారు. చుట్టూ బారికేడ్లు ఏర్పాటు చేశారు. షర్మిలను ఆంధ్రరత్న భవన్లో నిర్బంధించారు. దీంతో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. హరీష్ చెప్పండి.
Varalakshmi, Congress office లోనే ఇంకా షర్మిల ఆందోళన కొనసాగుతుంది. కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి, గవర్నర్పేటలో ఉన్నటువంటి కార్యాలయానికి వెళ్లకుండా అన్ని దారులను కూడా పోలీసులు నిర్బంధించారు. షర్మిల కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలోనే ఉన్నారు. రాత్రి నుంచి కూడా వ్యూహాత్మకంగా అనుసరిస్తున్నప్పటికీ కూడా పోలీసులు ఎట్టి పరిస్థితుల్లోనూ షర్మిల ఆందోళన భగ్నం చేయాలన్నటువంటి ఒక ఆ ముందస్తు వ్యూహంతో ముందుకు వెళ్ళినటువంటి సిచ్యువేషన్ ఉంది. చలో సెక్రటేరియట్ లో భాగంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులంతా కూడా కాంగ్రెస్ పార్టీ వైపు వచ్చినటువంటి నేపథ్యంలో షర్మిలకు మద్దతుగా వారంతా కూడా నిరసనలు తెలియజేశారు. దీంతో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం చేరుకుంటున్నటువంటి ఆందోళనకారులు, నిరసనకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పోలీసులు ఎక్కడికక్కడ అరెస్టులు చేయడంతో కొంతవరకు కూడా ఉద్రిక్తమైనటువంటి వాతావరణం ఏర్పడింది. విజయవాడకి వచ్చేటువంటి అన్ని అన్ని దారుల్లోనూ పోలీసులు ప్రత్యేక బారికేడ్లు ఏర్పాటు చేశారు, ప్రత్యేకమైనటువంటి చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు. ఇక ఆంధ్రరత్న భవన్ పరిసర ప్రాంతాల్లో బయట వ్యక్తులను ఎవరిని కూడా లోపలికి అనుమతించడం లేదు. చుట్టుపక్కల అటు ఏలూరు రోడ్డు కావచ్చు, బీసెంట్ రోడ్డు, బందర్ రోడ్డుకి సంబంధించినటువంటి దుకాణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పూర్తిగా మూసివేయించారు. ఇంకో ఇంకోవైపు చూసుకుంటే కనుక ట్రాఫిక్ కి సంబంధించినంత వరకు కూడా వాహనాలు కూడా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి వెళ్లకుండా పోలీసులు ముందస్తుగా చర్యలు తీసుకున్నారు. ఇంకోవైపు చూసుకుంటే కనుక షర్మిల రాత్రంతా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలోనే నిద్ర చేయడం, పోలీసులు అనుసరిస్తున్నటువంటి వైఖరి, ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి వైఖరి పైన ఆమె తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. గత ఎన్నికల్లో ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేయకపోగా ఇప్పుడు మరోసారి ఎన్నికలకు వెళుతూ యువతను మోసం చేస్తున్నారన్న ఒక ప్రధానమైనటువంటి ఆరోపణ షర్మిల వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. దీంతో గవర్నర్పేట, విజయవాడ పరిసర ప్రాంతాల్లో మొత్తం కూడా పోలీసులు తమ ఆధీనంలో తీసుకున్నారు. అన్ని దారుల్లో కూడా పోలీసులు ప్రత్యేకమైనటువంటి తనిఖీలు చేస్తున్నారు. కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సానుభూతి పరులు ఎక్కడ కనిపించినా కూడా వాళ్ళందరినీ కూడా ముందస్తు అరెస్టులు చేసి వివిధ పోలీస్ స్టేషన్ తరలిస్తున్నటువంటి నేపథ్యంలో విజయవాడలో కొంతవరకు కాంగ్రెస్ పరిసర కాంగ్రెస్ పార్టీ కార్యాలయం పరిసర ప్రాంతాల్లో ఉద్రిక్తమైనటువంటి వాతావరణం మనకి కనిపిస్తుంది. Varalakshmi.
Right right Harish, thank you.